నాటుసారా అరికట్టి అకాల మరణాలకు అడ్డుకట్ట వేయాలని పిసిరిమామిడి గ్రామ మహిళలు ఆందోళన చేపట్టారు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం పిసిరిమామిడి గ్రామంలో నాటుసారా వ్యాపారాన్ని అరికట్టాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. నాటుసారా అరికట్టాలని, నాటుసారా త్రాగడం వలన ఇప్పటి వరకు ఆరుగురు మృతి చెందారని, నాటుసారా విషయమై మాట్లాడితే గ్రామ వాలంటీర్ భార్య తనపై దాడికి పాల్పడినట్లు ఓ మహిళ ఆవేదన వ్యక్తం చేశారు. గత వారం అంగన్వాడీ ఆయా పాంగి కాంతమ్మ నాటుసారా తాగడం వలన గొంతు ఆరిపోయి మరణించిందని ఆమె కుమార్తె లక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. తన తల్లిదండ్రులు కేవలం నాటుసారా తాగడం వలన మరణించారన్నారు. తనకు జరిగిన అన్యాయం మరో కుటుంబానికి జరగకూడదని ఇప్పటికైనా అధికారులు స్పందించి గ్రామంలో నాటుసారా లేకుండా చేయాలని ఆమె డిమాండ్ చేశారు.
పేరు పాంగి లక్ష్మి. మాది పిసిరిమామిడి గ్రామం, చింతపల్లి మండలం, ఏఎస్ఆర్ జిల్లా. మా ఊర్లో నాటుసారా చాలా విస్తారంగా చాలా సరఫరా అవుతుంది సార్. దాన్ని తాగుతూ చాలా మంది చనిపోతున్నారు. ఇప్పటికే ఎనిమిది మంది చనిపోయారు. అయితే రీసెంట్గా మా అమ్మ నాన్న చనిపోయారు. దానికోసం నేను నిలదీస్తే గ్రామస్తుల్లోని గ్రామ వాలంటీర్ వాళ్ళు మిస్సెస్ నా మీద దాడి చేసింది. నాకు చాలా బాధగా ఉంది. నేను దుఃఖం నుంచి ఇంకా కోలుకోకుండానే నన్ను దాడి చేయడం జరిగింది. అయితే ఈ సారాను అధికారులు స్పందించి మా ఊరిని పట్టింపు చేసుకొని మా ఊరు ఒక పరిసర ప్రాంతాలను మార్చాలి, గ్రామస్తుల్ని మార్చాలి, తాగుడికి బానిసైన వాళ్ళని మార్చాలి. అది మేము మనవి చేసుకుంటున్నాము, అధికారులకి తెలియజేసుకుంటున్నాము. ఎట్టి పరిస్థితుల్లోనే మా ఊర్లోని సారా బంద్ చేయాలి సార్. దయచేసి అధికారులు గుర్తిస్తారని మా మనవి. మాకు జరిగిన అన్యాయము, మాకు జరిగిన ఇబ్బందులు మేము చాలా కోలుకోలేకపోతున్నాము. అలాంటి పరిస్థితులు ఎవరికి, ఏ కుటుంబానికి రాకూడదని మేము కోరుకుంటున్నాము. తప్పకుండా మాకు నాన్నగారు సార్, సార్ ఇంట్లో వాళ్ళు చనిపోయి ఉన్నారు, దానికి రెస్పాన్సిబిలిటీ సార్.
పేరు పిసిరిమామిడి. నాన్న అలా నాటు తాగుతూ చనిపోయాడండి. మా అమ్మ అప్పుడే వదిలేసి వెళ్ళిపోయింది. మమ్మల్ని ఉంచడానికి ఎవరు అండి. మా తమ్ముడు నేను మన అంతే, ఎవ్వరు లేరు, అనాథలు పోయాము. చిన్న గుడిసె ఉందండి, గుడిసెలో అలా ఉంటున్నాము. మాకు ఆదుకోవాలండి. ఇల్లు లేదు, ఏం లేదు, చిన్న పాప.
నాటు తాగడం వల్ల మీ అమ్మ నాన్నగారు చనిపోయారా?
లే, అవునండి.
మా గ్రామంలో ఎన్నోసార్లు మనం గ్రామస్తులు కూడా కలిసి కూటంత చేసి మాట్లాడాము అనేసి ఒక ఐదు ఆరు చెప్పి, పోలీసులు వచ్చి మీటింగ్ ఏమని చెప్పారు, కానీ మా అట్లే అలా తాగుడు మీద బానిస అయిపోయి, అందుకు మా కూడా మా వదిన కూడా ఆదేశాలు అలా కుటుంబం పాడైపోతారు కాబట్టి గవర్నమెంట్ మాకు ఆదుకుంటారని మేము అనుకుంటున్నాం.